ఆదిత్యాయ తేజో భవ, విష్ణు శ్రీమాన్ భవ, బ్రహ్మాయురాయుర్భవ, ఆయురాయుర్భవ. ఇమే శ్రియే పద్మహస్తే సుఖం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. స్వస్తి మంత్రా సఫలా వేదోక్త పరిపూర్ణ ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
ఓం నమః శివాయ. నేటి రోజున ఇక్కడ వస్తాం జరిగింది. నూతన రథాన్ని నిర్మించాలనే కార్యక్రమాన్ని ఒకటి చేపట్టిన అభివృద్ధి మండలి ద్వారా దానికి పూర్తిగా భక్తుల ద్వారానే నిధులు సేకరించి భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున మాకు సహకరించారు. ఎక్కడ కూడా మేము అడగకుండానే డబ్బులు వచ్చినాయి. ఇక్కడ అంటే దేవుని మాత్రం ఏంటంటే వచ్చుకుంటూ ఇచ్చుకుంటూ పోయిన డబ్బులు అసలు మేము అనుకో మాకు పర్మిషన్ రాకన్నా ముందే డబ్బులు వచ్చేసి అంటే ఇక్కడ అంతా మహత్యం ఉన్నది. అందుకు దేవుడు మాకు కనికరించిండ్రు. అట్లాగే సార్ మన ఎమ్మెల్యే గారు కూడా ఎలక్షన్ కన్నా బిఫోర్ వచ్చిండ్రు. చాలా రోజుల తర్వాత వచ్చిన మహేష్ ఇక్కడికి మళ్ళీ నేను గెలిచేస్తున్నా అన్నారు. గెలిచి మళ్ళీ వచ్చినప్పుడు మాకు చాలా సంతోషంగా ఉన్నది. వారు కూడా మంత్రిగా కూడా మళ్ళీ తిరిగి రావాలని మా అయితే ఇరవై ఇరవై ఏడు తారీఖు కాలం అయిపోతున్నది. అయినా కానీ మేము అందరం ఉంటాం దాని కనుక మా అందరికీ సహకరించి వారు కూడా ఒక దాతల వారించి వారే కూడా ఒక దాత కూడా మాకు సహకరించిండ్రు. కనుక వారికి కూడా మా కమిటీ తరఫున మా అందరి తరఫున పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి అక్కడ ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులకు మరి నాయకులకు మరి ఇక్కడికి వచ్చేటువంటి బయలమని సోదరులకు మా ధర్మ మండలికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇట్టి విషయం లోపల సార్ గారిని ఒక ఎమ్మెల్యే గారిని ఇక్కడ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతూ తదనంతరం కొంత దాతలు ఉన్నారు సార్.
ఈరోజు మన పురాతన దేవాలయం కంఠేశ్వర శివాలయం అని మనం పేరు పెట్టి పిలుస్తున్నాం.
నేను అటే చేస్తున్నా భీమగౌడ్ చేస్తా ఒక్క
ఆ శివాలయంకు డెవలప్మెంట్ కమిటీ వేసినాం.
అవునవును, భీమగౌడ్ అనేది.
ఆ డెవలప్మెంట్ కమిటీ చైర్మన్ గారు,
నేను చేస్తా సుదర్శన్ రెడ్డి సార్కి ఏమన్నా.
శివాలయ చైర్మన్ సెక్రటరీ కానీ మన సాంప్రదాయ ప్రకారం ఎవ్రీ ఇయర్ మనం రథాలు తీసుకొని ఆ భగవంతుణ్ణి బహుశా గుడి చుట్టూ
లేదు, అక్కడ గోరి తల్లి గోరి దగ్గరికి పోయేస్తారు.
అక్కడ తల్లి గోరి దగ్గరకు పోయే వరకు మన రథం ఉపయోగించుకుంటాం. అటువంటి రథం చాలా రోజుల నుంచి పురాతనమైందని
పెద్ద ఎత్తున
చైర్మన్ గారు, సెక్రటరీ కానీ మిగతా మెంబర్స్ కానీ మన హిందూ సాంప్రదాయ ప్రకారం మనం ఏదైతే పొద్దున్న లేవగానే భగవంతుని ప్రార్థిస్తామో అటువంటి ఆలయాలు బాగుండాలని,
తహసీల్దార్ విజయలక్ష్మి
రథాలు తీసిన ఆ రథాలు కూడా బాగుండాలని, ఆ రథం కూడా మరి ఎన్ని డబ్బులు అయినాయో నాకు తెలియదు కానీ యాభై ఐదు లక్షలు అయినాయని చెప్తా ఉన్నారు.
యాభై ఐదు లక్షలు, మూడు వందల సంవత్సరాల గ్యారెంటీ కట్టే ఎదురైతే కట్టే అని ఇక్కడ చెట్టు చేసి అడవులోకి వెళ్ళి తెస్తారు.
Three hundred years.
Three hundred guarantee కట్టే
సరే, మూడు వందల సంవత్సరాలు ఎవరైతే భగవంతుడు రథానికి ఇచ్చిన కట్టని
చెట్టు.
వాళ్ళు కూడా గ్యారంటీగా చెప్పడం జరిగింది కాబట్టి తప్పనిసరిగా మన వంతు చేస్తూ మీరందరూ రథానికి కంట్రిబ్యూషన్ చేసినందుకు కమిటీ తరఫు నుంచి నేను కూడా ఒక ఎమ్మెల్యేగా కానీ మీ సీనియర్ అభ్యర్థిగా మీ అందరిని అభినందిస్తూ, మనం అందరం సంప్రదాయం ప్రకారం గౌరవాలు పాటించాలి. మన పెద్దలు ఆ రోజుల్లో ఏ విధంగా చేశారో కానీ ఇటువంటి భగవంతుడు మందిరంలో బహుశా నేను ఇండియాలో ఫస్ట్ సెకండ్ అనుకుంటున్నాను. మూకుడు మనం ఏవైతే ప్రేయర్ చేస్తామో విష్ణువు కానీ, బ్రహ్మ కానీ, శివుడు కానీ ఒకటే టెంపుల్ ఉండదు. మన ఆ కష్టాలు మా పిల్లలు రావద్దని ఏమి చేస్తే ఉపయోగపడుతుందని ఆలోచించే విధంగా అవసరాలను బట్టి ఆ రోజు మనకు నైజాం రాజుగారికి ఎలా ఆలోచన వచ్చిందో కానీ నిజాం సాగర్ కట్టి రెండు వందల డెబ్బై రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలకు నీళ్లు అందించి యావత్ తెలంగాణలో మనల్ని అభివృద్ధి డిస్ట్రిక్ట్గా కీర్తి చేశాం. అదేవిధంగా అవసరం ఉన్న ఫ్యాక్టరీస్ కానీ, ఎడ్యుకేషన్ దగ్గర ఉన్నా కానీ ఇవన్నీ చేస్తూ ఒక్కటి ఇండస్ట్రీస్, అగ్రికల్చర్ బాగుంటే మనమందరం బాగుంటాం. దాన్ని కాపాడుకోవాలి, మనమందరం బాగుంటాం. అగ్రికల్చర్ అండ్ ఇండస్ట్రీస్, ఎడ్యుకేషన్ ఈ మూడును కాపాడితే తప్పనిసరిగా మన పిల్లలు మన పిల్లల భవిష్యత్తు కూడా ఉంటుంది, బాగుంటుంది. కాబట్టి తప్పనిసరిగా మరి ఇక్కడ వచ్చేసిన మన సాంప్రదాయం ప్రకారం ఎక్కడన్నా మనం పని చేపడితే దాన్ని ఆ పనికి కంట్రిబ్యూషన్ చేసిన వాళ్లకు, సాయం చేసిన వాళ్లకు వాళ్ళకు సన్మానం చేసే కార్యక్రమాలు చేస్తాం. మరి దాంట్లో భాగంగా ఈరోజు మా మిత్రులు కొందరు కంట్రిబ్యూషన్ చేశారు. వాళ్ళతో వాళ్లకు ఆ భగవంతుడు నా చేతులతోనే సన్మానం చేసినందుకు నేను అభినందిస్తా ఉన్నాను, ప్రార్థిస్తా ఉన్నాను భగవంతుడిని. తప్పనిసరిగా ఇంకా డెవలప్ చేయాలి. చేయండి, అక్కడ ఒక సెల్ఫ్ పెట్టియండి. టెంపుల్ ముంగట డబ్బులు ఇవన్నీ ఉండకుండా ఒక సెల్ఫ్ పెట్టేసి దయచేసి పూజారులకు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. గుడిలో గుడిలో కొద్దిగా చాలా ముందర చూస్తూ ఉంటే డబ్బులు కనబడతాయి. మీరు ఏం బాధపడద్దు, కానీ నేను ఆలోచన చెప్తా ఉన్నాను. నేను తిరుపతి దేవస్థానంలో ఐదు సంవత్సరాలు మెంబర్ ఉంది, అక్కడ కూడా నేను కొన్ని చెప్పాను. మీరు కూడా కొద్దిగా మనం గుడి ప్రేయర్ చేస్తూ ఉన్నాం, అక్కడ బాగా మంచిగా ఉంటే వాతావరణం ఇంకా సంతోషం అనిపిస్తుంది. కాబట్టి దయచేసి మీరు కూడా పాటించాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తాను. జై శ్రీరామ్.
శతమానం భవతి శతాయు పురుషాయ శతేంద్రియే ప్రతిష్టతి. నీలకంఠేశ్వర స్వామి పరిపూర్ణ కృపాకటాక్ష ప్రాప్తిరస్తు. సంజీత శతమానం భవతి శతాయు పురుషాయ శతేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం.
కొంచెం ముందుకు రండి అమ్మ.
భాను పీటర్
మేమంతా రైట్.
శతమానం భవతి శతాయు పురుషాయ శతేంద్రియే ప్రతిష్టతి.
దగ్గరండి.
డాక్టర్ వెంకటరమణారెడ్డి గారు, హోప్ హాస్పిటల్.
ఏ ఓకే సార్.
గోపు కిరణ్ కిరణ్ కుమార్ కిరణ్ కుమార్
మేమంటాం.
దాంతో దాంతో చిన్నమ్మ
ఇట్లా మేడం.
జై.
చూసినామంటే అక్కడ లేకుంటే తోట తోటపల్లి అడుగుతున్నా అయితే రమ్మంటే రాకచ్చింది. తోటపల్లి తోటపల్లిలో పట్టుకోవాలి అయితే ఇది టెంపుల్ అడుగుతున్నా దొరుకుతుంది. పదిహేను ఇరవై సంవత్సరాల క్రితమే కొట్టి పెట్టింది. కట్టే కట్టేకే ఎక్కువ పైసలు. కొబ్బరికాయలు కొట్టు.
దక్షిణాం రాజకీయాభివృద్ధ్యర్థం అఖండ విజయ ప్రాప్తి సిద్ధ్యర్థం హనుమానంజనా సూనో వాయుపుత్రో మహాబలారామ స్వాపకారే ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీ.
జై హనుమాన్.
మంచి పెద్ద కొడుకోని మెల్లో అది ఏం రో.